Hare Krishna.
శ్రేయసే. శ్రీకంధర అంటే శ్రీ అంటే విషం, కంధర అంటే కంఠమునందు పెట్టుకున్నవాడు. కంఠమునందు హాలాహలమును పెట్టుకున్నటువంటి పరమశివుడు శ్రేయసే మాకు సమస్త అభ్యున్నతులను కృపచేయుగాక. పరమేశ్వరుడు కంఠమునందు హాలాహలాన్ని పెట్టుకోవడం కూడా లోకాల్ని రక్షించడానికి. తండ్రి కొడుకు కష్టం పడుతుంటే ఆ కష్టాన్ని తన నెత్తి మీద వేసుకున్నట్టు మహానుభావుడైనటువంటి పరమేశ్వరుడు ఈ లోకములకంతటికి తండ్రి కాబట్టి హాలాహలోత్పాదనము చేత లోకములన్నీ తల్లడిల్లితే తాను హాలాహలాన్ని పుచ్చుకున్నాడు. కాబట్టి ఆ శ్రీకంధరుడైనటువంటి పరమశివుడు, పురుషోత్తముడైనటువంటి విష్ణుడు, అంబుజభవుడైనటువంటి బ్రహ్మ మాకు శ్రేయస్సులను కూర్చుగాక అని ప్రారంభం చేసి రాజరాజ నరేంద్రుడి మీద మహాభారతాన్ని ఆంధ్రీకరించడానికి కారకుడైన వాడు కనుక రాజరాజ నరేంద్రుడి మీద ఆయన ఒక పద్యాన్ని చెప్తున్నారు. కాదు కాదు, ఇందులో ఒక చమత్కారం ఉంది. మనకి సాహిత్యం అంతా కూడా, సాహిత్యము అంటే భగవన్నామ స్పర్శలేని సాహిత్యం ఏదుందో ఆ సాహిత్యాన్ని మన వాళ్ళు అంగీకరించారు. అందుకే పోతన గారు భాగవతాన్ని ఆంధ్రీకరిస్తూ ఓ మాట అంటారు, హరినామ స్పృ హరినామ స్పృహలేని కావ్యము విచిత్రార్థాన్వితంబయ్యు శ్రీకరమయ్యుండదయోగ్య దుర్మదనత్కాకోల కర్తాకృతిన్ అంటారు. ఎంత గొప్ప గొప్ప శబ్దాలు వేసినా, ఎంత గొప్ప గొప్ప అర్థాలున్నా, ఎంత గొప్పగా రచన చేసినా పరమేశ్వరుడి గురించి చెప్పనటువంటి సాహిత్యం ఏదుందో, భగవద్భక్తిని ప్రబోధం చెయ్యనిదేదుందో అది నిరర్థకము. అది తద్దినం పెట్టినటువంటి రేవులకి కాకులెళ్ళినట్టు వెళ్ళేటటువంటి వాళ్ళకి పనికొస్తుందేమో కానీ హరినామ స్తుతి చేయు కావ్యము సువర్ణాంభోజి హంసావళీ సురతి భ్రాజితమై సువ మానస సరస్ఫూర్తిన్ వెలుంగొందు. మానస సరోవరానికి ఎవరెడతారు? పాపాలు పోగొట్టుకుందామనుకునేటటువంటి జిజ్ఞాసులైనటువంటి మహాభక్తులైన వాళ్ళు వెళ్ళి మానస సరోవరంలో స్నానం చేసినట్టు హంసలు మానస సరోవరంలో ఉండేటటువంటి నీటి మీద తేలియాడి తామరతూండ్లు తిని ఆడుకున్నట్టు హరినామస్తుతి చేసినటువంటి కావ్యములను ఎవరు చదువుకుంటారు అంటే హరిని చేరుకుందాం అనుకున్నటువంటి వాళ్ళు చదువుకుంటారు. హరినామ స్పర్శలేని సాహిత్యం తద్దినం పెట్టే రేవు, అక్కడ ఆ అటువంటి సాహిత్యాన్ని చదువుకోవడం అటువంటి రేవుకి వెళ్ళినటువంటి కాకుల వంటి వారు చేసే పని.
Like, comment, and subscribe.